Indian Premier League I P L పన్నెండవ సీజన్లో ఎన్నో అద్భుతాలు చోటు చేసుకుంటున్నాయి. సొంత మైదానంలో తమకు ఎదురులేదని కోల్కతా నైట్ రైడర్స్ నిరూపించి మళ్లీ విజయ పరంపరలో దూసుకెళ్లిపోతుంది. దీనికి తోడు కోల్కతా నైట్ రైడర్స్ జట్టు తరపున ఆడుతున్న ఆల్రౌండర్ Andrew Russell ఆదివారం నాడు విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడి గెలుపు తథ్యమనుకున్న సన్ రైజర్స్ ఆశలకు గండి కొట్టాడు. పంతొమ్మిది బంతుల్లో నాలుగు ఫోర్లు, నాలుగు సిక్సర్లతో అజేయంగా నలభై తొమ్మిది పరుగులు సాధించి కోల్కతా నైట్ రైడర్స్ ను విజయపథం వైపు నడిచేలా చేశాడు. రస్సెల్ దెబ్బకు బౌండరీలు స్వాగతం పలుకుతుంటే బౌలర్లు ఏం చేయాలో అర్థం కాక చేతులెత్తేశారు. పన్నెండవ సీజన్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్ తో జరిగిన మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ అద్భుతమైన విజయాన్ని అందుకుంది. నూట ఎనభై రెండు పరుగుల లక్ష్యాన్ని ఇంకా రెండు బంతులు మిగిలి ఉండగానే ఛేదించి తమ సొంత గ్రౌండ్లో తమకు తిరుగులేదని మరోసారి నిరూపించింది. మరోవైపు IPL లో తామాడుతున్న తొలి మ్యాచ్లో విజయాల్ని సాధించే రికార్డును మరింత మెరుగుపరుచుకోవడంలో జట్టు సభ్యులు అందరూ ఒకే తీరులో ఆడి గెలుపు వైపు దూసుకెళ్లారు. రెండు వేల పదమూడు నుంచి KKR తన తొలి మ్యాచ్లో ఇప్పటి వరకు ఓటమి చూడలేదు. తాజా మ్యాచ్లో Andrew Russell విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడి సన్ రైజర్స్ ఆశలకు గండికొట్టి తన జట్టుకి మొదటి ఆటలో విజయాన్ని అందించాడు. సన్ రైజర్స్ నిర్దేశించిన లక్ష్య ఛేదనలో KKR ఆదిలోనే క్రిస్ లీన్ వికెట్ను కోల్పోయినప్పటికీ తర్వాత వచ్చిన నితీష్ రాణా, రాబిన్ ఊతప్పల జోడీ రెండో వికెట్కు ఎనభై పరుగులు సాధించి KKR ను గాడిలో పెట్టారు. అయితే Andrew Russell బౌండరీల లక్ష్యంగా చెలరేగి ఆడడంతో మ్యాచ్ ఒక్కసారిగా KKR ను విజయం వైపు తీసుకెళ్లాడు. ఈ IPL పన్నెండవ సీజన్లో ఆటగాళ్లందరూ తమ జట్లను గెలిపించడం కోసం తమలో ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీస్తున్నారు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.